Hello everyone, welcome back to my another vlog. And ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా సాటర్డే సండే వీకెండ్ కాబట్టి ధీరజ్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అందుకని చెప్పేసి ధీరజ్ స్నాక్స్ కోసం ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. నిజానికైతే అప్పాలు ఇవన్నీ చేయాలనుకున్నా కానీ ఇంకా తింటాడో లేదో ఆల్రెడీ ఫోన్లో అడిగాను, చేసుకురావాలన్నా బెట్టా అంటే వద్దని చెప్పేసి అన్నాడు. అందుకనే ఇంకా కొంచెం స్నాక్స్ నా ఇష్టం కొద్ది అటుకులు చేస్తూ ఉన్నామాట. అండ్ వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్తగా చూసినంత సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కొంచెం ఇంకా ధీరజ్కి అలవాటు అయ్యే వరకు ఇవన్నీ ఉంటాయి బేసిక్గా, ఇవన్నీ తప్పవు అనుకోండి. కొంచెం అలవాటు అవ్వాలి, ఇంకా అక్కడ సెట్ అయ్యి మొత్తం అయ్యే వరకు కొన్ని రోజులు ఉంటుంది హడావిడి. ఇంకా పైగా ఏంటంటే ఇంకా మనం ఇన్ని రోజులు ఇంకా బై బర్త్ ఎప్పుడు ఎక్కడ వదిలిపెట్టిపోలేదు కదా, సో అందుకని చెప్పేసి కొంచెం అలా అయితే ఆ ఫీలింగ్ ఉంటుంది కదండి. ఇంకా వాడు ఉండలేకపోతుండు, మేము ఉండలేకపోతున్నాం. కొంచెం ఇంకో 1 మంత్ అట్లా అయితే కొంచెం వాడు సెట్ అయిపోతాడు, ఇంకా మనం కూడా కొంచెం రిలీఫ్గా ఉండొచ్చు అన్నమాట. ధీరజ్ కొంచెం సెట్ అయిపోయిండు అన్నట్టు మనకు కూడా కొంచెం రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాడు ఏదంటే అది సరే అనాల్సి వస్తుంది వాడు సెట్ అయ్యేదాకా. ఇంకా అందుకని చెప్పేసి తప్పదు. ఇంకా కరివేపాకు కూడా లేదు టైంలో, కింద ఇంకా అంటే కింద బాల్కనీలో కొంచెం కరివేపాకు ఉంటే అది తెంపుకొచ్చిన, బట్ స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా కొంచెం క్లైమేట్ చేంజ్ అయింది కాబట్టి అటుకులు కొంచెం మెత్తపడతాయి. ఇంకా అందుకని చెప్పేసి నేను కొంచెం ఫస్ట్ అయితే కడాయిలో కొంచెం కొంచెం వేసుకుంటూ ఫస్ట్ రోస్ట్ అంతా చేసుకున్నాను. డ్రై రోస్ట్ లాగా అలా చేసుకొని వితౌట్ ఆయిల్ చేసుకొని కొంచెం కడకర అయినాక తర్వాత ఇంకా పోపు ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఇంకా 2 డేస్ నుంచి లక్కీని పాపం ఒక 2-3 టైమ్స్ అటు ఇటు తిప్పడంతో సరిపోయింది కాబట్టి లక్కీని పెద్దగా ఇబ్బంది పెట్టాలని అనుకోలేదు. ఇంకా అందుకనే అమ్మనైతే రమ్మని చెప్పేసి అన్నాము. అమ్మ అయితే ఇదిగో 2-3 ఓ క్లాక్ వరకు వచ్చేసింది.
వాస్తవానికైతే
ఈ టైంలో అమ్మ అసలు ఊరి దాటి బయటికి రాదంటే అర్థం చేసుకోండి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, ఎంతో కొంత వర్షాలు పడుతున్నాయి, వాళ్ళకు ఫుల్ పొలాలు పంటలు ఇవన్నీ చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీస్ అయితే వాళ్ళకి చాలా ఉన్నాయి. పైగా అమ్మ ఒకతే ఇంట్లో పని బయట పని అన్నీ చేసుకోవాలంటే సిచ్యువేషన్ చాలా క్రిటికల్. అయినా కానీ ధీరజ్ కోసం వచ్చింది. ఇంకా మొన్న అయితే ఊరికొచ్చి అంటే వచ్చిందని చెప్పాను కదా హాస్టల్లో తీసుకెళ్ళినప్పుడు. ఇంకా అప్పుడు 2-3 రోజులు ఉండేసి వెళ్ళిపోయింది. మళ్ళీ ధీరజ్ని మళ్ళీ లాస్ట్ సండే అట్లా మళ్ళీ లక్కీ దగ్గర ఎవరు ఉండరు కదా అని చెప్పేసి మళ్ళీ రమ్మని చెప్పేసి ఇంకా అమ్మ అయితే వచ్చిందన్నమాట. ఇంకా అలా హడావిడిగా వచ్చింది, ఏం తీసుకురాకుండానే వచ్చేసిన అని చెప్పేసి అంటుంటే ఇంకా ఏదో చిప్స్ ఏదో లక్కీ తల్లి కోసం బిస్కెట్స్ ఏదో పట్టుకొని వచ్చింది. తల్లి ప్రేమ కదా అలాగే ఉంటుంది మరి. ఇంకా అందుకనే ఈవినింగ్ వెళ్దాం అని యాక్చువల్గా సాటర్డే రోజు మార్నింగే హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాం, కానీ వెళ్ళే వరకు కొంచెం లేట్ అయితే పోయింది. ఇంకా తప్పదు, కొన్ని వర్క్స్ కారణాల వల్ల కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా ఆ లోపు నేను మా వారైతే వేరే పని మీద బయటకు వెళ్ళారు కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇంకా టైం ఎందుకు వేస్ట్, పైగా ధీరజ్ వెళ్ళినప్పటి నుంచి నేను కూడా ఇల్లు పనులు చూడలేదు, పిఓపి వర్క్ అంతా స్టార్ట్ అయింది చూద్దామని చెప్పేసి అలా కాసేపు ఈవినింగ్ టైంలో అయితే ఇంటి దగ్గరికి వెళ్ళాను అన్నమాట. ఇంకా బ్యాక్ సైడ్ బాల్కనీలో టైల్స్ ఇవన్నీ వేయడం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఇంట్లో కింద ఒకటి గ్రానైట్ ఒకటి అంటే టైల్స్ వర్క్ ఒకటి అయితే పెండింగ్ ఉండింది.
ఇంకా కింద అంటే మేముండే ఫ్లోర్లో అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకా రెండు అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. చేద్దాం ఇంకా మెల్లగా, మనకు అంత హడావిడిగా పెట్టేంత బడ్జెట్ అయితే లేదు కాబట్టి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇంకా ఇక్కడ వరకు సాగదీస్తూ వస్తున్నాం అన్నమాట. ఆల్మోస్ట్ బెడ్రూమ్స్, హాలు అన్నీ పిఓపి అయితే ఫిట్టింగ్ అంటే అవి కొట్టడం అయితే అయిపోయింది సలాకలు. ఇంకా దాని తర్వాత ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఉంది. ఇది వచ్చేసి ధీరజ్ బెడ్రూమ్లో చూపిస్తున్నాను. ఇంతకుముందు వచ్చేసి అది మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. ఇంకా కిచెన్లో కూడా టైల్స్ అంతా అయిపోయింది. ఇంకా పెద్దగా నేను ఎక్కువ కలర్స్ ఏం యూజ్ చేయలేదు కిచెన్లో. Just black and white, platform black, back side వాల్కి ఏమో జస్ట్ ఇలా వైట్ కలర్ తీసుకున్నాము. పూజ రూమ్లో కూడా ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా కూడాను. అందుకనే చూడడానికైతే నేను వెళ్ళా.
నా కిచెన్ సామ్రాజ్యం వర్క్ అంతా అయినాక చూపిద్దాం. ఇప్పుడు కొంచెం కొంచెం అలా షేర్ చేస్తున్నాను. ఈ ప్లాట్ఫామ్ అయితే వేరే లెవెల్ అసలు. దీనికి కాంబినేషన్గా వైట్ కొంచెం కలర్తో అక్కడక్కడ బ్లూ వచ్చే టైల్స్ లాంటి అలాంటి కాంబినేషను. అదే ఇంతకు ఇప్పుడు పాత మోడల్ గిన్నెలు గిలాసులు అది పాత మోడల్ అని అది ఏది తీసుకోలేదు. స్టైల్స్ జస్ట్ ప్లెయిన్గా ఇలా తీసుకున్నాం. ఇది ఓవరాల్గా కిచెన్. మనకు స్టవ్ ఇటు సైడ్ వస్తుంది, వాష్ ఏరియా అక్కడ వస్తుంది. అది చూద్దాం, వర్క్ అంతా అయినాక చూపిస్తానులే.
అండ్ ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇదిగో మా వారు కూడా వచ్చేసిర్రు. అసలు నిజానికి మేము కామారెడ్డి నుంచి బయలుదేరే వరకు 8, 8:30 అయిపోయిందన్నమాట. ఇంకా ఎందుకో అలా సడన్గా అనుకోకుండా కొంచెం వర్క్ అయితే యాక్చువల్గా కొంచెం ఎర్లీగానే బయలుదేరుకున్నాం అనుకున్నాం, కానీ కొంచెం పని వల్ల అయితే కుదరలేదు. అమ్మకి చూపిస్తున్నాను అన్నమాట వీడియో కాల్ కానీ ఇలా వాట్సాప్ కాల్ ఏదైనా వస్తే ఎలా లిఫ్ట్ చేయాలని చెప్పేసి ఇంకా మా ఆయన చూపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఒక ఫోన్ ఉంటే ఇంకోటి, అంటే ఒకటి మిస్టేక్లా కలవకపోయినా ఇంకోటి ఉంటుంది. పైగా లక్కీ తల్లికి ఏది ఏంటి అని చెప్పేసి తెలియదు కదా అమ్మకి అని చెప్పేసి అలాగా వీడియో కాల్ ఎలా లిఫ్ట్ చేయాలని చెప్పేసి చూపిస్తాను అమ్మకు. అవన్నీ ఏది తెలియదు పాపం, ఆమె దగ్గర ఉన్నది మామూలు క్యాజువల్ డబ్బా ఫోన్ కాబట్టి ఇవన్నీ తెలియదు. అందుకని కాల్ వచ్చినప్పుడు ఎలా చూపించాలి, అవి ఎలా లిఫ్ట్ చేయాలని చెప్పేసి అమ్మకు చూపిస్తూ ఉన్నారు. మొత్తానికి ఏదైనా కానీ నాకు నవ్వు వస్తుంది అన్నమాట. ఏ ఏళ్ళతో ఇలా పైకి అంటా ఉంటే కొంచెం వాళ్ళకి అలవాట్లేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి నాకు కూడా నవ్వు వచ్చింది. ఏం చేస్తాం పాపం, ఏదైనా కానీ వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి కదా. ఇంకా టీవీ కూడా పెట్టడం రాదు లక్కీకేమో టీవీ కావాలి చెప్పాను, 4-5 సార్లు రిపీటెడ్గా చెప్పాను. కానీ ఇంకా అది ఏమో ఏమవుతుందో ఏమో నాకు తెలియదు అని చెప్పేసి ఫైనల్గా అయితే కొంచెం పర్లేదు లిఫ్ట్ చేసి ఎలా మాట్లాడాలని చెప్పేసి చూపించేసి ఇంకా లక్కీ తల్లి కూడా బాయ్ బాయ్ చెప్పేసి అయితే హైదరాబాద్కి అయితే ఇంకా వెళ్తున్నాం అన్నమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. లక్కీ తల్లి ఆల్రెడీ తినేసింది. ఈవినింగ్ టైంలో మెడిసిన్స్ కూడా వేసేసిన.
ఇంకా మార్నింగ్ వేయాల్సిన మెడిసిన్స్ కూడా అమ్మకి తెలియదు కాబట్టి ఆల్రెడీ బాక్స్ పైన పెట్టేసి ఇవి వెయ్యి అని చెప్పేసి అన్నాను. నేను రేపు వస్తాను, కాకపోతే ఇంకొంచెం స్పేర్లో ఏమన్నా అటు ఇటు లేట్గా అయినా కానీ కొంచెం ఇంకా ముందు జాగ్రత్తగా అని చెప్పేసి నేను ఆల్రెడీ అన్ని జాగ్రత్తలన్నీ అప్ప చెప్పేసి వెళ్తున్నాను. ఇంకా దగ్గరగా తూఫాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం ఇంకా టీ తాగేసి రిలాక్స్ అవుతున్నాను. నేను మా ఆయనే కాదు, తమ్ముడు మేమందరం కూడా వెళ్తున్నాం అన్నమాట. ఇంకా అందుకనే మధ్యలో ఇలా టీ బ్రేకు. యాక్చువల్గా ధీరజ్ని అక్కడ నుంచి అంటే హాస్టల్ నుంచి మా తమ్ముడు పికప్ చేసుకున్నాడు. చేసుకొని ఇంకా మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట మేడ్చల్ దగ్గర. ఇదిగో మాకంటే ముందే వచ్చిర్రు వాళ్ళిద్దరు. అలా కాసేపు ఇంకా ధీరజ్కి ఏమేమో ఐటమ్స్ కావాలంటే డీమార్ట్లో కొంచెం షాపింగ్ చేయించి ఇద్దరు కూడా ఆడ నిల్చొని ఉన్నారు. ధీరజ్ కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నాడు అన్నమాట కొంచెం, ఎందుకంటే కొంచెం లేట్ అయింది, పైగా వాళ్ళు వెయిట్ చేసి చాలా రోజులు చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తుర్రు. ఇంకా అందుకని కొంచెం డిసప్పాయింట్గా అయితే ఉన్నాడు ధీరజు. మొత్తానికి వాడిని 6 డేస్ తర్వాత చూసినా కానీ ఒక 6 ఇయర్స్ లాగా చూసిన ఫీలింగ్ అయితే అనిపించింది. ఏమో కొన్ని రోజులు అలవాటు అయ్యే వరకే టైం పడుతుంది, వాడికి కూడా టైం పడుతుంది. యాజ్ యూజువల్గా మాకు కూడా కొంచెం టైం అయితే పడుతుంది అన్నమాట.
ఇంకా
ఏదేమైనా కానీ వాడు అడ్జస్ట్ అవ్వడం నిజానికి మాకైతే గ్రేట్ అనిపించింది. ఎట్లుంది బేటా ఫుడ్, ఎట్లుంది హాస్టల్ ఎట్లుంది అని చెప్పేసి అడుగుతా ఉంటే ఏది బాగాలేదు, అది బాగాలేదు, ఏది బాగాలేదు, నాకు అసలు ఏది నచ్చలేదు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇంతమందిలో అడ్జస్ట్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. పైగా కొంచెం గారాబంగా పెరిగిన వాడు కదా, ఏ టైంకి ఏది కావాలి, ఎప్పుడు ఏది అడిగితే అది కొనిచ్చి అన్నీ చేసిన వాళ్ళం కాబట్టి ఇంకా వాడు కూడా కొంచెం టైం పడుతుంది. వాడిని వదిలిపెట్టి ఉండడానికి మాకు కూడా చాలా టైమే పడుతుంది. అది మొత్తానికి ఏది అడిగినా కానీ ఏది బాగుంది, ఏది బాగాలేదు, ఫుడ్ బాగుంది, ఏది బాగాలేదు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఏం చేస్తాం ఇంకా. ఇంకా అక్కడి నుంచి బయలుదేరితే ఇంకా తమ్ముడు వాళ్ళ ఇంటికైతే వచ్చేసినాము. మేము వచ్చే వరకే ఇంకో తమ్ముడైతే వంట చేస్తున్నాడు అనమాట, చికెన్ కర్రీ అండ్ రైసు. ఇంక అప్పటికే 11 ఓ క్లాక్ ఏమో అయిపోయింది నైటు. ఇంకా అలా తినేసి అయితే మంచిగా రిలాక్స్ అయిపోయినాం. ఇంకా ధీరజ్ అయితే ఇంకా 6 డేస్ తర్వాత ఫోన్ దొరికింది కదా కొంచెం, అందుకనే ఆ పనిలో ఉన్నాడు. సో నేనైతే వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుంచి కొన్ని మ్యాంగోస్ ఉంటే మ్యాంగో పీసెస్ కూడా ధీరజ్ కోసం కట్ చేసుకొని తీసుకొచ్చిన అన్నమాట. ఓవరాల్గా ఇది ఆఫ్టర్ 6 డేస్ తర్వాత ధీరజ్ జర్నీ. ఇది ధీరజ్ గురించి మరిన్ని వీడియోస్. మొత్తానికి రాత్రికి రాత్రే హైదరాబాద్కి ధీరజ్ కోసం అయితే బయలుదేరాల్సిన సమయాలు ఇలాంటి ఇంకెన్నో వస్తాయో చూడాలి. వీడియో నచ్చిందా అయితే like, share, subscribe. Thank you for watching.